ఫ్రెండ్స్, ఇప్పుడైందని వార్త, హీరో నటుడు రాజేంద్ర ప్రసాద్కి ఘోర విషాదమైన సంఘటన అనేది జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన కూతురు గాయత్రి శుక్రవారం రాత్రి గుండెపోటుతో మరణించారు. కూతురు గాయత్రికి హఠాత్తుగా గుండెపోటు రావడంతో గమనించిన కుటుంబ సభ్యులు ఆమెను చికిత్స నిమిత్తం హైదరాబాద్లో ఏఐజీ ఆసుపత్రికి వెంటనే తరలించారు. ఈ క్రమంలో వైద్యులు ఆమెకు చికిత్స అందిస్తుండగానే తుది శ్వాస విడిచారు. చిన్న వయసులోనే తమ కళ్ల ముందే కూతురు గుండెపోటుతో ప్రాణాలు కోల్పోవడం చూసిన రాజేంద్ర ప్రసాద్ దంపతులు కన్నీరు మున్నీరవుతున్నారు. గాయత్రికి ఓ భర్త, కుమారుడు, కూతురు ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ కుమార్తె గాయత్రిది ప్రేమ పెళ్లి. ఈ విషయాన్ని రాజేంద్ర ప్రసాదే స్వయంగా ఒక కార్యక్రమంలో తెలిపారు. ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత కుమార్తెతో మాటలు లేవని ఆయన తెలిపారు. ఆ వార్త తెలిసిన పలువురు సినీ ప్రముఖులు ఒక్కొక్కరుగా ఆయన ఇంటికి వెళ్లి పరామర్శిస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్కి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. అయితే ఈవిడ వయసు చాలా చిన్న వయసు అనే చెప్తున్నారు. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సంవత్సరాల దగ్గరగా ఉండొచ్చని అయితే అంటున్నారు. గుండెపోటుతో ఆవిడ నిన్న రాత్రి శుక్రవారం నాడు రాత్రి అయితే కనుక మరణించారని చెప్తున్నారు. అర్ధరాత్రి సమయంలో హఠాత్తుగా గుండెపోటు రావడంతో అప్పటికప్పుడు హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్కి తీసుకువెళ్ళినప్పటికీ కూడా చికిత్స అందిస్తుండగానే ఆవిడ తుది శ్వాస విడిచారని అయితే వైద్యులు చెప్పడం జరుగుతుంది. అయితే పలువురు సినీ ప్రముఖులందరూ కూడా ఒక్కొక్కరుగా రాజేంద్ర ప్రసాద్ ఇంటికి వెళ్ళి ఆయన అయితే పరామర్శిస్తున్నారు.